హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య అనుని తీసుకొని వెళ్ళిపోతాడు కదా. ఇక గుళ్ళో నుంచి అలా బైక్ మీద ఎక్కించుకొని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక్కడ పెళ్లి మండపంలో అందరూ చాలా కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే ఆర్య హాస్పిటల్ దగ్గరికి వెళ్తాడు. హాస్పిటల్లో ఇంకా సీను వాళ్ళ డాక్టర్ ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడు ఆర్య అక్కడ దగ్గరికి దగ్గర దగ్గరగా వస్తూ ఉంటాడు. అంతలో ఆర్యకి ఫోన్ చేస్తూ ఉంటాడు డాక్టర్. అసలు వీళ్ళకి చెప్తామంటే వినిపించుకోరే, ఆ అమ్మాయి ప్రేమించలేదని చెప్దామంటే ఈ శంకర్ ఫోన్ లే లేపట్లేదు అని అనుకుని డాక్టర్ కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ వాళ్ళ పెద్దోడికి చేస్తాను, పెద్దోడికి చేస్తే ఏమైనా లాభం ఉంటుందేమో, వాడు చెప్ వాడికి చెప్తే అయినా అక్కడే ఆపేస్తాడు అనుకుని డాక్టర్ వాళ్ళ పెద్ద తమ్ముడికి ఆర్య పెద్ద తమ్ముడికి ఫోన్ చేస్తాడు. చేసేసరికి ఇక అప్పుడే అతను ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి డాక్టర్ అని అనేసరికి అక్కడ మీరు వెళ్ళిన పని జరిగిందా అని అంటే వచ్చింది ఎవరనుకుంటున్నారు, the megastar boss వచ్చాడు. ఇంకా వచ్చాడు అంటే పని కాకుండా ఉంటుందా, మా అన్నయ్య వచ్చాడు అంటే ఆ పని పక్కా అయిపోతుంది, ఆ అమ్మాయిని తీసుకొని వచ్చేసాం అని అనేసరికి అవునా ఇప్పుడు ఎక్కడుంది అమ్మాయి అని అంటే మండపం నుంచి బయటికైతే వచ్చేసింది, ఇంకా కొద్దిసేపట్లో అక్కడ సీను గారి దగ్గర ఉంచుతాం అని అంటూ చెప్పేస్తాడు. అయ్యో నేను చెప్పేది విను బాపు అని అంటే అన్నీ అక్కడికి వచ్చాకే వింటాను, ఇప్పుడు ఏమీ వద్దు అనేసి ఇంకా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఫోన్ కట్ చేస్తాడు. ఇక అప్పుడే డాక్టర్ కంగారు పడుతూ అయ్యో నేను చెప్పేది ఇతను వినిపించుకొనే వినిపించుకోలేదే, ఇప్పుడు నేనేం చేయాలి అని ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉంటాడు. ఇక్కడ వాళ్ళ తమ్ముడు ఫోన్ ఎత్తినా మాట వినలేదు, శంకర్ ఏమో ఫోన్ తీయట్లేదు, అసలు ఆ అమ్మాయిని తీసుకొస్తే అసలు పెళ్ళాగిపోతుంది, ఇక్కడ వీడిని ప్రేమించట్లేదు, ఎటూ కాకుండా పోతుంది అని అనుకుని చాలా కంగారు పడుతూ ఇంకా ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అంతలో ఇక్కడ శంకర్ అదే ఆర్య అనుని తీసుకొని హాస్పిటల్లోకి వచ్చేస్తారు. ఇంకా వాళ్ళ తమ్ముళ్ళు అలాగే ఆర్య అందరూ కలిసి అనుని వీల్ చైర్లో కూర్చోబెట్టి తీసుకొచ్చేసి ఇక అక్కడ నిలబెడతారు. ఇక అప్పుడే సీను టెన్షన్ పడుతూ ఏం చేయాలి దేవుడా, తీసుకొచ్చేశాడు, ఇప్పుడు కాదంటే నన్ను చంపేస్తాడా ఏంటో అని చెప్పి కంగారుగా అలా చూస్తూ ఉంటాడు. రే సీనుగా చూసావారా, నీ ప్రేమని నేను బతికించడానికి ఎంత కష్టపడ్డానో, నేను వెళ్ళాను అంటే పని కాకుండా ఉంటుందా, చూసావా సక్సెస్ చేసేసాను, నీ పని పక్కా అయిపోయిందిరా, చూడు నువ్వు అనుకున్న అమ్మాయి నీ కళ్ళ ముందే ఉంది అని అంటే డాక్టర్ శంకర్ నేను చెప్పేది కొంచెం విను అని అంటే నేను ఇంకేమీ వినను, అయిపోయింది కదా, చూసావా ఈ శంకర్ అంటే మజాకా, అసలు ఏమనుకుంటున్నావు నేనంటే అని అంటూ ఉంటే అప్పుడే మా అన్నయ్య అంటే ఏమనుకుంటున్నారు, మా అన్నయ్య మెగాస్టార్ పవర్ స్టార్ అని అంటూ పొగిడేస్తూ ఉంటారు వాళ్ళ తమ్ముళ్ళు. ఇక అప్పుడే ఆర్య మాత్రం అలాగే పొంగిపోతూ ఉంటాడు. ఇక వాళ్ళు అలా పొగిడేస్తూ ఉంటే ఇంకా సీనుగాడేమో కాళ్ళ మీద పడి దండం పెట్టుకుంటూ ఉంటాడు. రేయ్ అయిపోయిందిరా, అమ్మాయి వచ్చేసింది కదా, మీకు ఇద్దరికి పెళ్లి చేసే బాధ్యత నాది, అమ్మాయిని తీసుకొచ్చినప్పుడు మీకు పెళ్లి చేయనా అని అంటూ ఉంటే వాడు దండం పెట్టుకుని భయపడి సైలెంట్గా నిలబడతాడు. అప్పుడే డాక్టర్ క్లాప్స్ కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడే డాక్టర్ క్లాప్స్ కొడుతూ ఉంటే వాళ్ళు ముగ్గురు అలా షాకింగ్గా చూస్తారు. ఏంటి డాక్టర్ ఏమైంది, ఎందుకు క్లాప్స్ కొడుతున్నారు అని అంటే ఇక అప్పుడే నవ్వుతూ డాక్టర్ ఇలా అంటాడు, నేను చెప్పేది ఒక్క మాట అయినా వింటున్నారా, నేను చెప్తున్నా కదా అంటే ఒక మాట వినిపించుకోకుండా మీ ఇష్టానికి మీరు చేస్తున్నారు, అసలు ఏం జరిగిందో తెలుసా అని అంటే ఏం జరిగింది అని అంటే వీడు అమ్మాయిని ప్రేమించాడు కదా అంటే అందుకే కదా అమ్మాయిని తీసుకొచ్చాం అని అంటూ ఆర్య అంటాడు. ఆ అందుకే మీరు తీసుకొచ్చారు, కానీ అసలు సంగతి ఏంటో తెలుసా మీకు అని అంటే ఇంకేముంది అసలు సంగతి అని అంటూ ఆర్య అంటాడు. ఆ అమ్మాయి వీని ప్రేమించట్లేదంట అని అనేసరికి కనీసం ఆ అమ్మాయికి వీడు ప్రేమిస్తున్నాడన్న విషయం కూడా తెలియదంట అని అనేసరికి ఆర్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వాళ్ళ తమ్ముళ్ళు కూడా షాక్ అయిపోతారు. ఏంటి వీడు ప్రేమిస్తున్నాడని చెప్పాడు కదా అని అంటే ఆ మాట మాత్రమే చెప్పాడు వీడు, నేను ఫోన్ చేసి అదే విషయం వీడు నాతో చెప్పాక మీతో చెప్దామని ఎంత ప్రయత్నించినా నువ్వేమో ఫోన్ తీయవు, మీ తమ్ముడేమో ఫోన్ ఎత్తినా వాడు సరిగా వినడు అని అంటూ డాక్టర్ అంటాడు. మరి ఇప్పుడు ఏం చేయాలి, ఈ అమ్మాయిని వీడు ప్రేమించట్లేదా, ఏరా నువ్వు చెప్పాలి కదరా ముందే, ఈ అమ్మాయి నిన్ను ప్రేమించట్లేదని చెప్పాలి కదా అని అంటే నేను ఎక్కడ తెలుసు నాకు, ఈ డాక్టరే అంతా చేసింది అంటే ఇక అప్పుడే ఆర్య కత్తి తీసుకొని డాక్టర్ నిన్ను చంపేస్తాను, నువ్వే మొత్తం చేసేసావు అని అంటూ ఇలా అనేస్తాడు. అలా అనేసరికి డాక్టర్ అంటాడు, నేను కూడా ఫోన్ చేశానయ్యా, మీకు ఫోన్ చేసి విషయం చెప్తాము, ఆ అమ్మాయిని తీసుకురాకముందే అని ఎంత ప్రయత్నించినా మీరు వినలేదు కదా అని అంటూ డాక్టర్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఒక్కసారిగా ఆర్య ఆలోచిస్తూ చా ఇప్పుడు ఏం చేయాలి, ఈ అమ్మాయిని అనవసరంగా తీసుకొచ్చామే, ఇప్పుడు అక్కడ ఉంటే పెళ్ళన్నా జరిగేది, ఇప్పుడు ఇక్కడికి రావడం వల్ల పెద్ద సమస్యలో పడిపోతుందేమో అని అంటూ ఉండగా అనుకి కొంచెం దగ్గొస్తుంది. ఇక అప్పుడే అను దగ్గుతూ ఉంటుంది. రే అమ్మాయికి స్పృహ వస్తుందిరా అని అంటూ ఉండగానే సీనుగాడు ఇంకా అమ్మాయి లేస్తే గొడవ అయిపోతుందని మెల్లగా వెనక నుంచి తప్పించుకొని పారిపోతాడు. ఇక అప్పుడే వాళ్ళ తమ్ముళ్ళని ఆర్య అంటాడు, మీరు కూడా వెళ్ళండిరా, మీరు వెళ్ళిపోతే ఇంకా అమ్మాయి చూడకముందే ఇక్కడ నుంచి ఎస్కేప్ అయిపోండి అని అంటే మరి నువ్వన్నయ్యా అంటే నేను కూడా వస్తాను రా, ఈ డాక్టర్తో ఏదో ఒకటి చెప్పి వస్తాను, మీరైతే వెళ్ళండి అని అనేసరికి వాళ్ళ తమ్ముళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఈ సీనుగాడి కూడా వెళ్ళమని అంటే వాడు అందరికంటే ముందే వెళ్ళిపోయాడులే అని డాక్టర్ అంటాడు. అప్పుడే ఆర్య అంటాడు, సరే అయితే ఇప్పుడు ఏం చెప్తావు డాక్టర్, ఈ అమ్మాయికి ఏదో ఒకటి చెప్పి ఇక్కడ నుంచి పంపించేసేయ్ అని అంటే అసలు ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారంటే ఏం చెప్తావు అని ఆర్య అంటే నువ్వే తీసుకొచ్చావు అని చెప్తా అంటే నా ఇంటి అడ్రస్సు నా డీటెయిల్స్ మొత్తం ఇచ్చేసే అమ్మాయికి అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి అంటే నువ్వే చెప్పమన్నావు కదా అంటే నా పేరు చెప్పొద్దు, అసలు అమ్మాయి ఎలా వచ్చింది ఏంటి అనేది ఏం తెలియదు, ఎందుకు ఇక్కడికి వచ్చావో అని చెప్పి నువ్వే మాట్లాడి పంపించేసేయ్ అని అంటూ ఆర్య చెప్తే సరే సరే అలాగే చెప్తాను అని డాక్టర్ అంటే సరే అని చెప్పి ఆర్య అక్కడి నుంచి పారిపోతాడు. ఇక అప్పుడే అనుకి మెలకు వచ్చేస్తుంది. అను మెలకు వచ్చి అలా చూసేసరికి డాక్టర్ ముందుంటాడు. అప్పుడు అను లేచి అటు ఇటు చూస్తూ నేను ఎక్కడున్నాను అంటే హాస్పిటల్లో అంటే అవును హాస్పిటల్లో ఉన్నాను అది తెలుస్తుంది, కానీ నేను ఇక్కడికి ఎలా వచ్చాను అంటే నాకేం తెలుసమ్మా నువ్వే చెప్పాలి, నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావో అంటే నాకు అక్కడ ఇద్దరు మన్ ఇద్దరు మనుషులు మత్తు ఇచ్చారు, అక్కడ నుంచి తీసుకొచ్చారు, అది మాత్రమే గుర్తుంది, ఆ తర్వాత నాకేం గుర్తులేదు అని అంటూ అను అంటుంది. ఇక అప్పుడే ఎవరు తీసుకొచ్చారమ్మా నేను ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయినట్టున్నారు మరి అని అంటే అయితే ఎవరు తీసుకొచ్చుంటారంటే ఎవరు తెచ్చారో నాకేం తెలుసమ్మా, నీకు ఇప్పుడు పెళ్ళుందా అని అంటే అవును అని చెప్పి అను అంటే ఎంత టైం అని అంటే టెన్ థర్టీకి అంటే ఇంకా ముహూర్తానికి సమయం ఉంది, నువ్వు తొందరగా వెళ్ళు పెళ్ళి కల్లా అందుతావు అని అనేసరికి ఇక అప్పుడే సరే అని చెప్పేసి అను వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆర్య బయటికి వెళ్ళిన తర్వాత ఆలోచిస్తూ ఉంటాడు, చ ఆ అమ్మాయికి నా వల్లే ప్రాబ్లం వచ్చింది, నేను ఇలా చేసుండకపోతే ఆ అమ్మాయి సంతోషంగా పెళ్లి చేసుకునేది కదా, అయినా నా వల్లే మిస్టేక్ జరిగిపోయింది, ఇప్పుడు అమ్మాయి ఎలా సమస్యల్లో పడిపోతుందో అని ఆర్య అనుకుంటూ ఉండగా అను ముందు వచ్చి నిలబడుతుంది. అనుని చూసి ఆర్య ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటాడు. అలాగే షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మాటలన్నీ వినేసిందా అనుకుంటాడు. అప్పుడే అను అలా చూస్తూ దగ్గరికి వస్తుంది. దగ్గరికి వచ్చి మాట్లాడటానికి దగ్గరికి వస్తుంది. మీరు అని అంటూ ఉంటే నేను అని అంటూ ఆర్య కంగారు పడుతూ ఉంటే మీరు కొంచెం నన్ను పెళ్లి మండపం దగ్గర వదిలిపెట్టరా అని అడిగితే ఆర్య అంటాడు, అవునా వదిలిపెట్టాలా మిమ్మల్ని అని అంటే అవును కొంచెం పెళ్లి మండపం దగ్గర వదిలిపెట్టండి ప్లీజ్ అంటే పదండి ముహూర్తానికి సమయం దాటిపోతుంది అని ఆర్య అంటే అంటే నాకు పెళ్లి జరుగుతుందని మీకు ముందే తెలుసా అంటే ఆర్య మళ్ళీ ఇలా కవర్ చేస్తాడు. అంటే నీ నుదుటిన బాస్కం అవన్నీ ఉన్నాయి కదా అందుకే అలా చెప్పాను అని ఆర్య అంటాడు. ఇక అప్పుడే సరే నన్ను ఎక్కడికి తీసుకురావాలి చెప్తాను అని అంటే నాకు తెలుసు కదా నేను అక్కడి నుంచే తెచ్చాను అని అనేసరికి ఏంటి ఏమన్నావు అని అను అనేసరికి ఆర్య అంటాడు, అదేం లేదు మీ అక్కడి నుంచి నేను చాలాసార్లు వస్తాను అదే చెప్పాను అని అంటే సరే సరే పదండి అని అంటూ అను ఆర్య ఇద్దరు బైక్ మీద వెళ్తారు. అప్పుడు అను ఇలా అడుగుతుంది, మిమ్మల్ని నేను ఇంతకుముందు ఎప్పుడైనా కలిశానా అని అడిగితే మండపంలోనే కదా కనిపించాను అంటే అంటే నన్ను మండపంలో మీరు ముందు చూసారా అని అను అడిగితే ఆహా అలా ఏం కాదు ఇంతకు ముందు చూశాను కదా అదే అంటున్నాను, అలా ఏం కాదే మరి ఎందుకు అలా అనిపించింది మీకు అంటే మిమ్మల్ని చూస్తుంటే ఇంతకు ముందే పరిచయం ఉన్నలాగా నాకు అనిపిస్తుంది అని అంటే నాకు కూడా అలాగే అనిపిస్తుంది అని ఆర్య అనుకుంటాడు. సరే సరే పదండి అని అంటే అని ఇద్దరు బైక్ మీద హ్యాపీగా మండపం దగ్గరికి వచ్చేస్తారు. గుడి దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ అమ్మాయి ఎక్కడ పోయింది, అసలు ఇలా ఎలా వెళ్ళిపోతుంది అని అంటూ అక్కడ గొడవ గొడవ జరిగిపోతుంది. అంతలో అను వస్తూ ఉంటుంది. ఇక ఆర్య చాటున దాక్కుని చూస్తూ ఉంటాడు. అనుని లోపలికి వస్తూ ఉండటం చూసి అదిగో అక్క వస్తుంది అని అనేసరికి ఇక అప్పుడే అను దగ్గరికి రాగానే వాళ్ళ అత్తయ్య ఇలా అంటుంది, ఆ ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావమ్మా తల్లి, నీకోసం చూసి చూసి ఇంకా ఏమైపోయావని మాకు కంగారుగా అనిపించింది, పోలీస్ కంప్లైంట్ కూడా ఇద్దామనుకున్నాం, ఇంతసేపు ఏమైపోయావు, నిన్ను తీసుకెళ్ళింది ఎవరు అని అంటూ సీరియస్గా అడిగితే నన్ను ఎవరు తీసుకెళ్లారో నాకు తెలియదు అని అను ఇలా చెప్తూ ఉంటే వాళ్ళ బాబాయ్ అంటాడు, అమ్మ ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందరు కానీ ముహూర్తానికి సమయం దాటిపోతుంది, పదండి పదండి అని అంటూ అలా చెప్పేసరికి ఇక అప్పుడే ఆవిడ ఇలా అంటుంది సీరియస్గా, ఏంటి ముహూర్తానికి దాటిపోయేది, అసలు ఎక్కడికి వెళ్ళిందో తెలియాల్సిందే మాకు అని అనేసరికి ఇక అప్పుడే ఆ పెళ్లి కొడుకు అంటాడు, అతను ఎవరో తెలియకుండానే పోయాను అంటున్నావు, తెలియకుండానే తీసుకెళ్ళిపోయాడా అని సీరియస్గా అంటే అవును నాకు తెలియదు, అతను ఎవరో తెలియదు అని చెప్తున్నాను కదా అని అను అంటే ఆర్య చాటుగా అన్నీ చూస్తూ ఉంటాడు. తెలియకుండా ఎలా పోతుంది, అన్నీ తెలిసే పోయి ఉంటుంది అంటే అవునరా తెలిసే, ఇంతకుముందు ఎఫ్ఐఆర్ అనుకుంటా, వాడిని చేసుకుందాం అనుకుందేమో, వాడితో తిరిగిందేమో, వాడు కావాలని ఎత్తుకుపోయాడేమో, వాడి కాళ్ళ ఎలా పడి ఇది గొప్ప సంబంధం చేసుకుంటాను, ఆ తర్వాత మనం మనం చూసుకుందాము అనుకుందేమో అని వాళ్ళ అత్తయ్య అనేసరికి ఇక అప్పుడే ఒక్కసారిగా నోరు ముయ్యండి అని అంటూ కోపంగా అంటాడు వాళ్ళ బాబాయ్. ఏంటి అమ్మ తల్లి అని బతిలాడితే నా కూతురు మీద అలాగే నా మాట్లాడేది అని అంటాడు. ఇక అప్పుడే అను అంటుంది, మీరు మాటలు జాగ్రత్తగా రానివ్వండి, మీరు మాట్లాడేది కరెక్ట్ కాదు అని అను సీరియస్ అవుతుంది. ఇక అప్పుడే వాళ్ళ చెల్లెళ్ళు అంటారు, ఏంటి మీరు ఎంతో మంచి వాళ్ళలాగా మాట్లాడుతున్నారు, మీరు అసలు మంచి వాళ్ళే కాదు, మార్చే ఊసర వెళ్ళిలాగా మీరు మీరు మంచి వాళ్ళే కాదు, మీరు ఏమనుకున్నారో మాకు తెలియదు అనుకున్నారా?
రంగులు
పెళ్ళికి ముందు మా అక్కతో మాతో మంచిగా మాట్లాడి ఇప్పుడు పెళ్లి సమయానికి మా అక్కని మాకు దూరం చేయాలి అనుకున్నారు, మీరు మంచి వాళ్ళే కాదు అని అంటే ఇక ఏంటే ఏం కూసావు అని అంటూ చెయ్యెత్తితే అను చెయ్యి అడ్డు పట్టుకొని ఇలా అంటుంది, నా చెల్లి మీదకి చెయ్యెత్తటానికి నీకెంత ధైర్యం అని అంటే నీ నీతో ఈ పెళ్ళి చేసుకోమే అని అంటే ఆపండి, నేనే మీతో ఈ పెళ్లి చేసుకోను, అసలు నాకు నచ్చలేదు, అసలు మీ సంబంధం క్యాన్సిల్ అవ్వటం నాకు సంతోషంగా ఉంది అని అంటూ సీరియస్గా గొడవ జరుగుతుంది. పదరా పద, ఇలాంటి సంబంధం ఎందుకని వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడే ఈ గొడవంతా చూసి అయ్యయ్యో నా వల్లే ఇలా జరిగిపోయిందే, నా వల్లే మిస్టేక్ జరిగిపోయింది అని ఆర్య బాధపడుతూ అలా చూస్తూ ఉంటాడు.
ఆర్య
ఇక అప్పుడే ఇలా అను బాధపడుతూ ఉంటే పోనీలేమ్మా ఇలాంటి సంబంధం పోవటమే మంచిదైంది అని వాళ్ళ బాబాయ్ అంటే నాకు కూడా మొదటి నుంచి ఇష్టం లేదు బాబాయ్ అని అను అంటే ఏ దేవుడో కాపాడాడు అని అంటూ వాళ్ళ చెల్లెలు అంటే ఈ దేవుడే ఇక్కడ ఉన్నాడు కదా నేనే అని అంటూ ఆర్య నవ్వుతూ చెప్తూ ఉంటాడు. ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.